ప్రతి మగాడి విజయం వెనుక ఓ మహిళ ఉంటుందంటారు. అలాంటి వాళ్ళలో అత్యున్నత మహిళ nara brahmani. ఓ కూతురిగా, కోడలిగా, భార్యగా, అమ్మగా, వ్యాపారవేత్తగా ఇలా నిజ జీవితంలో brahmani పోషించని పాత్ర లేదు. ఆమెను చూస్తే ఎవ్వరికైనా మన అనే ఫీలింగ్ వస్తుంది. మన ఇంట్లో ఉన్న వ్యక్తి అనే భావన కలుగుతుంది. నిత్యం చెక్కు చెదరని చిరునవ్వుతో కనిపించడం brahmani స్పెషాలిటీ. నందమూరి బాలకృష్ణ కూతురిగా ఆమె చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఎందుకంటే మీడియా అటెన్షన్కు దూరంగా పిల్లల్ని పెంచారు బాలయ్య. తండ్రి నుంచి వారసత్వంగా అందుకున్న క్రమశిక్షణను పిల్లలకి కూడా నేర్పారు. అలా స్టార్ కూతురు, నందమూరి వారసురాలు అనే ఫీలింగ్ లేకుండా పెరిగారు nara brahmani. చదువులో ఎప్పుడూ ముందుండే brahmani స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి బిజినెస్ మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్కిచ్చి brahmani వివాహం జరిపించారు బాలకృష్ణ. పూర్తిగా పెద్దలు కుదిర్చిన ఈ పెళ్లితో నందమూరి brahmani కాస్త నారా బ్రాహ్మణిగా మారారు. పెళ్లి తర్వాత బ్రాహ్మణికి బాధ్యతలు మరింత పెరిగాయి. కోడలిగా నారావారి కుటుంబంలో అడుగుపెట్టిన brahmani తక్కువ సమయంలోనే అందరి మనసులకి దగ్గరయ్యారు. భర్త లోకేష్కు చేదోడు వాదోడుగా ఉంటూనే మామగారు చంద్రబాబు నాయుడు, అత్తగారు భువనేశ్వరికి దగ్గరయ్యారు. మరోవైపు వ్యాపార రంగంలో కూడా రాణిస్తూ వచ్చారు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డిగ్రీ పూర్తి చేసిన తర్వాత వెర్టెక్స్ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ అసోసియేట్గా పనిచేశారు brahmani. తర్వాత రెండు వేల పదకొండులో హెరిటేజ్ ఫుడ్ లిమిటెడ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా, బిజినెస్ డెవలప్మెంట్ హెడ్గా బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం Heritage Nutrivet Limited, Heritage Finlease Limited, Nirvahana Holdings Private Limited, Megabit Finance and Investment Private Limited కంపెనీలో డైరెక్టర్ హోదాలో కొనసాగుతున్నారు brahmani. ఇవి కాకుండా తండ్రి నందమూరి బాలకృష్ణ చైర్మన్గా నడుస్తున్న బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో ట్రస్ట్ బోర్డు మెంబర్గా, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ట్రస్టీగా కూడా కొనసాగుతున్నారు. ఇలా ఓవైపు రోజు వ్యాపార కార్యకలాపాలు చూసుకుంటూనే మరోవైపు కుటుంబం కోసం సమయం కేటాయిస్తున్నారు. భర్త లోకేష్, మామ చంద్రబాబు నాయుడికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు nara brahmani చాలా విషయాల్లో చొరవ తీసుకొని అన్నీ తానే నడిపించారు. ఓవైపు లోకేష్ ఢిల్లీలో వ్యవహారాలు చూసుకుంటే మరోవైపు క్షేత్రస్థాయిలో brahmani చేసిన సేవల్ని ఎవ్వరూ మర్చిపోలేరు. అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్యాండిల్ ర్యాలీ తీశారు. ప్రజల్ని చైతన్యం చేస్తూ మరెన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఇక ఎన్నికల టైంలో brahmani కష్టపడిన తీరు చూసి సగటు తెలుగుదేశం కార్యకర్త ఫిదా అయ్యాడు. తన భర్త మామగారి కోసమే కాకుండా పార్టీ కోసం ఆమె కష్టపడిన తీరు అందరికీ నచ్చింది. బ్రాహ్మణిని చూసి కొన్నిసార్లు తను కూడా ఆశ్చర్యపోతూ ఉంటానని స్వయంగా బాలకృష్ణ స్టేట్మెంట్ ఇచ్చారంటే ఆమె నిబద్ధత, కష్టపడే తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. భార్యగా, తల్లిగా, కోడలిగా, వ్యాపారవేత్తగా ఇలా ప్రతి క్షణం బిజీగా ఉండే brahmani అప్పుడప్పుడు తన కోసం కూడా టైం కేటాయిస్తూ ఉంటారు. బ్రాహ్మణికి బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. మరీ ముఖ్యంగా లాంగ్ డ్రైవ్స్ను ఆమె ఇష్టపడతారు. ఓ ప్రొఫెషనల్ బైక్ రైడింగ్ క్లబ్లో ఆమె యాక్టివ్ మెంబర్ కూడా.
ఆ మధ్య జావా బైక్ మీద లెహ్ లడక్ లాంటి హిల్ స్టేషన్లకి వెళ్లారు. స్పోర్ట్స్ బైక్ను అలవోకగా ఘాటీ రోడ్లో నడిపించగలరు brahmani. ఈ సందర్భంగా తన జర్నీకి చెందిన వీడియోను షేర్ చేశారు. ఉదయం పూట లేహ్ నుంచి బైక్ రైడింగ్ చేస్తూ బయలుదేరి తిక్సే మౌంటైన్ సరికి చేరిన అక్కడి తర్వాత అక్కడే టిఫిన్, మెడిటేషన్ కూడా చేయాల్సి ఉంటుందని తెలిపారు. అప్పట్లో ఆమె వీడియో బాగా వైరల్ అయింది. దీనికి తోడు బుక్ రీడింగ్ కూడా brahmaniకి హాబీ. ఏ మాత్రం తీరిక దొరికినా ఓ మంచి పుస్తకం చదివేందుకు ఆమె ఆసక్తి చూపిస్తారు. ఇలా నందమూరి కుటుంబంలో తండ్రి చాటు బిడ్డగా పెరిగిన brahmani ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే అతి కొద్ది మంది శక్తివంతమైన మహిళల్లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ రోజు ఆమె పుట్టినరోజు. nara brahmaniకి మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు అందిస్తోంది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.